సార్ ఇంకా మీరేమో త్రీ స్టార్ ఆల్రెడీ అయిపోయినారు, ఇంకా నాలుగో స్టార్కి ప్రయత్నించకూడదా, చేయకూడదా?
చెప్పండి. అదే ప్లాన్లో ఉన్నానయ్యా.
ఓ అలాగనా,
అదే ప్లాన్లోనే ఉన్నాను.
సరే సరే సరే. ఆ ఫస్ట్ స్టార్లో ఉన్నప్పుడు కూడా అదే గ్లామరే, సెకండ్ స్టార్ అయిన తర్వాత కూడా అదే గ్లామరే, ఇప్పుడు థర్డ్ స్టార్లో కూడా అదే గ్లామర్తోనే వెలిగిపోతున్నావు.
అవును అవును అవునవును.
బా
మళ్ళా హీరో అన్న తర్వాత మెయింటైన్ చేయాలి కదయ్యా.
అవో చేయాలా చేయాలా. ఏం సార్ మరి పిక్చర్ స్టార్ట్ చేద్దామా మరి? ఇంకా నాలుగో స్టార్ కూడా మొదలు పెట్టేద్దాంలే.
మూడో స్టారు బాగాలేదు, నాలుగో స్టార్ కూడా ప్రయత్నం చేద్దాం.
ప్రయత్నం లేదు ఇంకా చేసేయాలంకా.
చేద్దాం చేద్దాం చేద్దాం.
సరే మరి
మరి హీరోయిన్ ఎవరిని పెడదాం అనుకుంటున్నావు?
ఇంకా నీకోసం నేను బొంబాయి నుండి హీరోయిన్ని తెప్పిస్తున్నాను.
అన్నా అట్లనా?
ఆ మరి బాగా ఎక్సర్సైజ్ చేసి బాగా బాడీని బాగా ఫిట్ తయారు చేసి పెట్టుకోండి.
సరే, మంచి ఆలోచన అనేది.
ఇంకా హీరోయిన్ బాగా కత్తి లాంటిది అంట చూడు.
ఏ ఖచ్చితంగా.
హలో కదీర్ భాయ్, ఎలా ఉన్నావు?
ఓ అచ్చా సేట్.
ఆహా, కల్ ఏక్ హీరోయిన్ చాహియే హమే, మీది తీసుకొని వస్తారు మీరు?
నాది తీసుకొస్తా సార్.
సరే సరే, బాగున్నారు చూడు అమ్మాయి. సరేనా? అచ్చా హే, ठीक है, मैं रख लूं?
అచ్చా హై అచ్చా హై.
रख डालता हूँ।
రఖలే రఖలే. నమస్కారం సార్.
नमस्कार नमस्कार कादिर भाई, कैसा है?
బాగున్నా సార్.
हाँ,
అరే త్రీ స్టార్ సార్ కూడా ఉన్నారే. నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. హీరోయిన్ ఎక్కడా
ఆ హీరోయిన్ టచ్ అప్ అవుతుంది కారులో,
क्या टचअप है?
మీకు తెలియదులే, సార్కి తెలుసు, త్రీ స్టార్ సార్కి టచ్ అప్.
అలాగా.
మేడం మేడం వచ్చా సార్, మేడం వచ్చా సార్. Madam
Sorry.
sir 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 ఇది టచ్ అప్ కాదు సార్, ఓ టచ్ అప్ సార్.
సార్? ఇంకా ఫోర్ స్టారే.
ఈ ముసలానికి ఈ వయసులో ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ అవసరమా?
ఏమండి
ఏం లేదు, touch up touch up.
Touch up అయినా? కాదిర్ భాయ్, మరి ఎలాగ, ఎంత రెవెన్యూ ఎంత?
ఏం సార్ ఇప్పటికే నాలుగు లైన్లు ఉన్నాయి, మీరే చూసి ఏమైనా చేయండి,
ఏమేమి చూసి ఇవ్వాలంటావా?
లేదంటే నాలుగు ఆఫర్లు ఉన్నాయి, అక్కడ వెళ్ళిపోతాము. అవన్నీ లేకుండా మీకోసము ఫైవ్ స్టార్ సార్ కోసము ఇక్కడ తీసుకొచ్చాను, మీరే చూసి చేయండి.
అయినా కూడా ఒకటి ఏదైనా అనుకుంటే బాగుంటుంది కదా రెమ్యునరేషన్.
మీరు తక్కువ ఏం కాదు ఇయ్యరు సార్.
మేమైతే తక్కువ అయ్యాంలే.
త్రీ స్టార్ గారు, త్రీ స్టార్ గారు, ఈ మనిషి ఏం అడ్డపట్టినాడు.
ఏందా నీ పంచాయతీ?
వాయబ్బా, తట్టుకోరా నీ మంచి చేస్తారు బాను.
ఓసి ఏం ముందు లేడా ఒకటే చూస్తున్నావు.
క్యా బా?
క్యా బా ఓ దేఖా గయా.
అందం చూసా బా.
मैं क्या करी బా, నేను చూసి చల్ గయా.
ఏమా కిరికిరి తూ అమ్మ జీవితం.
కాదు బాయ్, ఎట్లా మీరు వచ్చినారు సర్దుకపోండి.
ఏం సర్దుకున్నాలా?
ఏం లేదు, ఆయన ఆమెను చూసినాడు కదా, కలలో సాంగ్ చేసుకుంటున్నాడు.
క్యా బా, ఇదేమి కిరికిరి?
తూ అని అమ్మ జీవితం.
యో యో కూర్చో కూర్చో కూర్చో,
ఏం చేసినా ఊరికి టచ్ అప్ చేసిన అంతే.
బాగున్నావులే, ఇంకా చాలా ఉందిలే టచప్.
సరే సరేనండి.
ఫుల్ టచ్ క్యా బా, ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
క్యా బా ఫిర్ గయా.
ये कितना बार जाता है? లే లే లే, బాగా వేసుకున్నావు కానీ సాంగులు లే, ఎన్నిసార్లు వేసుకుంటావు? ఇంకేం సాంగ్లు వేసుకుంటావు కానీ?
క్యా బా, చా చిరాకు పెడుతున్నాడు.
క్యా బా जाता है आता है, जाता है आता है, जाता है आता है. ये సినిమా స్టార్ట్ కబు థూ అని అమ్మ మళ్ళీ కిరికిరి.
టచ్ పోనా?
How feel
కాదు భాయ్ సునో, ఆయనేమో పోతా ఉంటాడు, ఆమెనేమో టచ్ అప్ టచ్. ఇదిగో మన సినిమా మొదలు పెడదాం పదంగా పదా.
పానా ఇదే పొద్దుముగులు ఇదే అయిపోయింది.
ఏంది కిరికిరి అంతా?
సార్ సార్ బాగా యాక్టింగ్ బాగా చించి పారేయలేదు మీరు.
చెప్పండి.
ఇంతవరకు చాలా బాగా చేసినారు, ఇప్పుడు చేసేది కూడా అట్లా బ్లాక్ బస్టర్ కావాలి, సరేనా?
ఎస్ ఎస్ ఎస్,
మన డైరెక్టర్ గారు వస్తున్నారు, బాగా చేయండి.
మంచిది మంచిది. ఏమయ్యా రెడీనా?
రెడీ రెడీ డైరెక్టర్ గారు.
Ready sir,
కాదే, పొద్దుముక్కులు టచ్అప్ చేయొద్దు సినిమా. నేను ఏం చెప్పాలి? నువ్వు పోపా, పక్క పో, పక్క పో.
ready sir.
పో పో పోవా పో, ఎప్పుడు టచ్ అప్ చేస్తుంటావు?
ఏమి జిమ్లో బాగా చేసినట్టున్నాడు ఈ పాటకి.
నిన్న రెండు రోజులైంది బాగా బాగా మంచి ప్రాక్టీస్ చేస్తున్నా.
కండలు తిరిగినాయి. సరే సార్, ఈ పాటకి సినిమా ఫుల్ తోవా నెమ్మ జీవితం. ఇదేం కిరికిరి బా పొద్దు సార్, ఈ పాటకి ఓ కెమెరాని డిఫరెంట్ తెచ్చిన, మళ్ళీ తర్వాత తువా నెమ్మ జీవితం ఇదేంది పంచాయతీ బై?
ఏం లేదు, టచ్ అప్ ఏ కాదు, పోయా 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 పోయా
ఎన్నిసార్లు అయ్యా టచ్అప్? సార్, హీరోయిన్కి హీరోకి అస్సలు అగా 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 ఇదేం పంచాయతీ సార్?
Sir
అయ్యో
తువా నెమ్మ జీవితం.
అయిపోయా అయిపోయా సార్.
రావయ్యా నువ్వు.
పోయా పో పో.
సార్ బాగా చేయండి, ఎందుకంటే ఈ పిక్చర్ సార్ ఇది పెద్ద రామాయణం అయితే అమ్మ జీవితం.
అయ్యో
పోవా నువ్వు పోవా పో, సినిమా స్టార్ట్ చేయాలో వద్దా?
లాస్ట్
ఏం వద్దు నాయన, ఊరికే పని చేయి. అది బ్రష్ తీసుకురా పెద్దది ఒకేసారి.
డిస్టర్బెన్స్ తీసుకురంగా.
పెద్దది కూడా ఉంది సార్.
వద్దు వద్దు నాయన, పానాయన నీకు దండం పెడతా పానాయన. సార్ రెడీనా?
Ready ready.
ఏ కెమెరామెన్ టేక్ తీసుకోమా. యో నువ్వు రాయా, నువ్వు మళ్ళీ ఏం కిరికిరి పెట్టినావు? ఏమ్మా మేడం ఓకేనా?
Okay okay.
Sir ఓకేనా?
Yes yes.
ఆ మ్యూజిక్
యాక్షన్.
వయ్యారి హంస నడకదాన, వయ్యారి వంశ నడకదాన, నువ్వు కులుకుతూ గలగల మెరుస్తూ ఉంటే నిలవదు నా మనసు. ఓ లలనా, ఓ చెలియా, అది
sir
Cut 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 sir,
నీవే.
sir super sir, madam
blockbuster sir,
Thank you thank you thank you
super.
blockbuster sir, blockbuster.
చేసుకో, పట్టుకో, ఎంత కావాలో పట్టుకో సార్.
కొట్టుకో, ఎంత కొట్టుకో.
ఇప్పటికి సినిమా కంప్లీట్.
కంప్లీట్ కంప్లీట్ అయింది ఇక.
ఇంకంతా ఇంకా ఇంకా రేపు అంతా వర్కింగ్ ఉంటుంది సార్.
అవు Release చేసేది ఇక.
ఇంకా ఓకే, thank you. నేను వేరే సినిమాకి వెళ్ళేది ఉంది.
thank you sir, thank you.
okay okay, bye అమ్మా, బాయ్ అమ్మా, బాయ్ అమ్మా, బాయ్ అమ్మా.
తో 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 ఏమా సినిమా అయినా కానీ ఒకటే స్టార్. బాగా
ఏం పంచాయతీ ఇది?
క్యా కిరికిరి క్యా బా.
అరే టచప్ పర్లే.
ఆ, ఆ, అదే అనంతపురము, కడప, చిత్తూరు అన్ని జిల్లా జిల్లాలకంతా బాక్స్ పంపించేసినారంట. ఆ, ఆ, ఆ. ఏం బా ఎంతవరకు వచ్చింది?
ఏం చెప్పమంటావు సార్, సినిమా అటర్ ఫ్లాప్.
ఆ.
అయ్యో ఈయన మళ్ళీ సాంగ్ లేకపోయినట్లయినే. సార్, ఓ సార్, సార్, ఈయన నిజంగానే పోయినట్లున్నాడే. నాకు వచ్చినదేముందంట, నేనేం పోతాను.